ఈ మధ్య కాలంలో వెండి తెర మీద ఓటీటీల పెత్తనం గురించి చర్చ బాగా జరుగుతోంది. ముఖ్యంగా భారీ సినిమాల రిలీజ్ డేట్లని కూడా ఓటీటీలే డిసైడ్ చేస్తున్నాయి. ఈ పరిస్థితి ఎక్కడి దాకా వచ్చిందంటే బిగ్ హిట్ అయిన సినిమాలు థియేట్రికల్ రన్ కంటిన్యూ అవుతూ ఉండగానే ఓటీటీలో రిలీజ్ డేట్స్ ఇచ్చేస్తున్నారు. దీంతో భారీ రికార్డులకి చేరువలో ఉన్న సినిమాలు కూడా తడబడుతున్నాయి.
ఈ ఏడాది అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ సినిమా Kantara Chapter-1. కాంతారాకు సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమా కూడా సంచలన విజయం సాధించింది. అన్ని భాషల్లో కలిపి 800 కోట్ల మార్కును క్రాస్ చేసి 1000 కోట్ల దిశగా దూసుకుపోతోంది. ఈ పరిస్థితుల్లో ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్ను ప్రకటించింది టీం. అక్టోబర్ 31న ఓటీటీలోకి రానుంది Kantara Chapter-1. ఈ అనౌన్స్మెంట్తో కన్నడ అభిమానులు ఫీల్ అవుతున్నారు. మరోసారి కన్నడ సినిమా 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని ఆశిస్తోన్న టైంలో ఎర్లీగా ఓటీటీకి రిలీజ్ చేయడం ఏంటని పెదవిరుస్తున్నారు ఫ్యాన్స్. కానీ ముందే జరిగిన అగ్రిమెంట్ల కారణంగా చిత్ర యూనిట్కు డిజిటల్ రిలీజ్ చెయ్యక తప్పడం లేదు. రీసెంట్గా ఓజీ విషయంలోనూ ఇలాగే జరిగింది. ఓజీ సినిమా 300 కోట్ల మార్కును క్రాస్ చేసి 500 కోట్ల దిశగా దూసుకుపోతోన్న టైంలో ఓటీటీలో రిలీజ్ అయింది. దీంతో థియేట్రికల్ రన్ ఎఫెక్ట్ అయింది. ఓటీటీ రిలీజ్ తర్వాత ఓజీ వసూళ్లు భారీగా పడిపోయాయి. స్టార్ హీరోల సినిమాలే కాదు, చిన్న సినిమాలు కూడా ఓటీటీ కమిట్మెంట్స్ కారణంగా ఎఫెక్ట్ అవుతున్నాయి. మిరాయ్, లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాలను కూడా థియేట్రికల్ రన్ కొనసాగుతుండగానే ఓటీటీలో రిలీజ్ చేశారు. సినిమా ఫ్లాప్ అయినప్పుడు ఎర్లీ రిలీజ్కు ఓకే అంటున్న ఓటీటీ సంస్థలు సినిమా సూపర్ హిట్ అయితే మాత్రం డిజిటల్ రిలీజ్ వాయిదా వేసేందుకు ఒప్పుకోవడం లేదు. ఏదేమైనా మా మాటే నెగ్గాలి అన్నట్లుగా ఉన్న ఓటీటీల తీరుకు చెక్ పెట్టడం సాధ్యమయ్యే పనేనా అన్న చర్చ జరుగుతోంది.